Hi friends, welcome to JOSH Study Club. Forest beat officer, forest section officer, Thanedar, endowment officer ఇట్లాంటి 4 నోటిఫికేషన్ తో పాటు మరొక 15 నోటిఫికేషన్ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని వాటికి సింగిల్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ప్రిలిమినరీ మెయిన్స్ ఉండదు, అంటే అది ఫైనల్ ఎగ్జామ్ గా భావించవచ్చు. అదేవిధంగా మనకి FBO అవ్వచ్చు, అదేవిధంగా FSO అవ్వచ్చు, వీటి మెయిన్స్ ఎగ్జామ్స్ అన్నమాట. రైట్, వీటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేవి APPSC ద్వారా ప్రకటించారు. సో డేట్స్ వచ్చాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ప్రిపరేషన్ ని ఎక్కడి నుంచి చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఆల్రెడీ 60 నుంచి 70 రోజుల సమయం ఇచ్చారు. ఇది వెరీ వెరీ సఫిషియంట్ టైం. ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఉద్యోగం సాధించడానికి ఒక మంచి అవకాశంగా భావించండి. ఇక్కడ మీకు గమనించినట్లయితే రెండు టైప్స్ ఆఫ్ షిఫ్ట్లు ఇచ్చారండి. ఒకటి 27 జనవరి నుంచి 31 జనవరి వరకు. ఓకే, సో ఈ యొక్క ఈ 5 రోజులు సో ఒక సెషన్గా, అదేవిధంగా 9th ఫిబ్రవరి నుంచి 13th ఫిబ్రవరి వరకు ఒక సెషన్గా ఇచ్చి వేరియస్ పోస్ట్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ ప్రకటించారనమాట. గమనించినట్లయితే మనకి సో గమనించండి. సో ఫస్ట్ పోస్ట్ చూసినట్లయితే మనకి agriculture officer. So agriculture officer, agriculture service, దీనికి సంబంధించి గమనిస్తే పేపర్ 1 అనేది మ్యాక్సిమం ఏదైతే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉద్యోగం అవుతున్నాయో వాటన్నిటికీ పేపర్ 1 అనేది కామన్ గా ఉండబోతుంది. అంటే మీరు వేరియస్ పోస్టులకి అప్లై చేస్తున్నప్పటికీ ఒకటే పేపర్ 1 ఎగ్జామ్ ఉంటుంది. రైట్, మీరు గమనించినట్లయితే చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ కి సో 27 GS exam ఉంది, 28న ఆ పేపర్ 2 ఎగ్జామ్ ఉందన్నమాట. అదేవిధంగా చూస్తే టెక్నికల్ అసిస్టెంట్ సంబంధించిన 27 తారీఖు సేమ్ రోజు మనకి మార్నింగ్ 9:30 నుంచి 12 PM వరకు పేపర్ 1 ఉంటుంది. సో 28 రోజు అనేది వాటి పేపర్ 2 అనమాట. సేమ్ గమనించండి, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, అండ్ నెక్స్ట్ మనకి హోటల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా గమనిస్తే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కావచ్చు, నెక్స్ట్ హార్టికల్చర్ ఆఫీసర్. ఇక్కడ గమనించండి, హార్టికల్చర్ ఆఫీస్ సంబంధించిన వరకు GS అనేది 27th జనవరి ఉంది. 28 విషయానికి వస్తే ఏంటంటే మనకి మళ్ళీ వాటికి సంబంధించిన క్వాలిఫై టెస్ట్ 29 అనేది వాటికి సంబంధించిన horticulture paper 1, horticulture paper 2 అయితే ఉందాం జరిగిందమ్మా. అదేవిధంగా చూసుకుని నెక్స్ట్ చూడండి, సో అసిస్టెంట్ ఇంజనీర్ సంబంధించిన ఏవైతే పోస్టులు ఉన్నాయో దానికి సేమ్ 27 రోజు GS exam. అదేవిధంగా అసిస్టెంట్ మోటార్ వెహికల్ రోజు సేమ్ 27 రోజే GS exam. Junior office assistant in AP direct general and prison సంబంధించి కూడా సేమ్ 27 రోజే మనకి GS exam అయితే ఉందన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే ఏంటంటే అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి 30 రోజు ఏంటంటే పేపర్ 2 ఉంది. సో అసిస్టెంట్ మోటార్ వెహికల్ కి సో 28 తారీఖున జనవరిన మనకి పేపర్ 2 ఉందన్నమాట. అదేవిధంగా పేపర్ 2 ఏదైతే ఉందో ఇది జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్, దీనికైతే పేపర్ 2 30th అవుతుంది అనమాట. రైట్. సో అదేవిధంగా గమనిస్తే అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషరీస్ కి సేమ్ గమనించండి, 27th రోజే అందరికీ కామన్ గా పేపర్ 1 అయితే ఉండడం జరిగిన విషయం గమనించండి. సో వార్డెన్ కావచ్చు, రాయల్టీ ఇన్స్పెక్టర్ కావచ్చు, inspector of factories of in AP factory service వీటి కావచ్చు, జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ కావచ్చు, వీటికి 27th రోజే మీకు జిఎస్ ఎగ్జామ్ అయితే ఉందన్నమాట. Okay, GS and mental exam ఉందన్నమాట పేపర్ 1 అనేది. పేపర్ 2 విషయానికి వస్తే ఏంటంటే సో వాటికి సంబంధించి కాస్త మారిందన్నమాట 29 వీటికి. సో పోస్ట్ కోడ్ 11 విషయానికి వస్తే మనకి ఇక్కడ ఈ 11 దానికి వార్డెన్ గ్రేడ్ 1 విషయానికి వస్తే 29. అదేవిధంగా చూసుకుంటే రాయల్టీ ఇన్స్పెక్టర్కి 28 అండ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విషయానికి వస్తే 29 రోజు పేపర్ 2 అనేది. జూనియర్ అకౌంటెంట్ విషయానికి వస్తే 30 రోజు అయితే ఉందన్నమాట. అదేవిధంగా గమనించినట్లయితే చూడండి, జిల్లా సైనిక్ వెల్ఫేర్కి సేమ్ పేపర్ 1 సేమ్ డేటే. వెల్ఫేర్ ఆర్గనైజర్ ఏపీ సైనిక్కి వీటికి కూడా పేపర్ 1 అనేది సేమ్ రోజు. అయితే సేమ్ రోజే కానీ మనకి మారిందనమాట. ఆఫ్టర్నూన్ వేరే, సో ఫార్నూన్ అంటే మనకి ఆఫ్టర్నూన్ ఇవ్వడం జరిగిందనమాట. రైట్, గమనించండి. అదేవిధంగా దీనికి సంబంధించిన పేపర్ 2 30వ తారీఖు, సో పేపర్ 2 28వ తారీఖు. డ్రాట్స్ మ్యాన్కి గ్రేడ్ 2కి విషయానికి వస్తే 31వ రోజు అయితే మనకి సో 31st రోజు మనకి మార్నింగ్ సెషన్ ఉందన్నమాట. సో పేపర్ 2 అనేది దానికి 29th అంటే ముందు రోజే పేపర్ 2 అనమాట. ఆ విషయం గమనించండి. అదేవిధంగా గమనిస్తే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, మీలో చాలా మంది ఎగ్జామ్ రాసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అవ్వచ్చు, అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అవ్వచ్చు. సో దీనికి సంబంధించి గమనిస్తే మనకి 20th, so 20th కదా, 9th ఫిబ్రవరి రోజు మనకి మధ్యాహ్నం అయితే పేపర్ 1 ఉందండి. మధ్యాహ్నం అయితే పేపర్ 1 ఉందన్నమాట. క్వాలిఫై టెస్ట్ అనేది మార్నింగ్ సెషన్ ఉంది. ఓకే, మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో మార్నింగ్ సెషన్లో సో 9:30 నుంచి 10:15 వరకు 45 మినిట్స్ అనేది 9th రోజు మార్నింగ్ క్వాలిఫై పేపర్ ఉంటే, సో ఆఫ్టర్నూన్ విషయానికి వస్తే మీకు గమనించండి పేపర్ 1 ఎగ్జామ్ ఉందన్నమాట. అదేవిధంగా పేపర్ 2 విషయానికి వస్తే ఏంటంటే పేపర్ 2 10th రోజు పేపర్ 2 ఉందన్నమాట, జిఎస్ అండ్ మ్యాథమెటిక్స్ సంబంధించింది. అదేవిధంగా గమనిస్తే తానేదార్ చూడండి, తానేదార్ విషయానికి వస్తే సో ఇక్కడ మీకు సేమ్ అండి, తానేదార్ అనేది సో ఫిబ్రవరి 9th అనమాట, సేమ్ రోజు ఉంటుంది. ఒకవేళ మీరు రెండు ఎగ్జామ్స్ రాసి ఉంటే దీనికి దానికి సేమ్ సిలబస్ కాబట్టి సేమ్ పేపర్ ఉంటుంది, సేమ్ క్వాలిఫై పేపరు, సేమ్ మీకు అగైన్ పేపర్ 2 అనమాట. సో FBOకి అండ్ తానేదారికి సేమ్ పేపర్ ఉండే అవకాశం అయితే ఉందనే విషయం గమనించండి. ఓకే, ఒకటే పేపర్ ఉంటున్న విషయం గమనించండి. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ ఆఫీస్ సంబంధించి గమనిస్తే 11వ తారీఖు ఫిబ్రవరి ఉందన్నమాట. సో మనకి మార్నింగ్ సెషన్లోన జిఎస్ పేపరు, సెకండ్ పేపర్ అనేది హిందూ ఫిలాసఫీ అనేది సెకండ్ సెషన్లో ఉందన్నమాట. అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫ్ సంబంధించిన ఎగ్జామ్ అనేది అందరికన్నా లాస్ట్లో, ఓకే, సో 12th రోజు అయితే ఉందన్నమాట. సో 12th రోజు అనేది మీకు ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ 1, మార్నింగ్ సెషన్ విషయానికి వచ్చి qualify test paper, and again paper 2 అనేది అగైన్ మీకు 13th రోజు, అండ్ 13th రోజు పేపర్ 3 కూడా ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ మీకు 70 డేస్ పైగా ఎఫ్ఎస్ఓకి, 65 డేస్ పైగా ఎఫ్బిఓకి ఎగ్జామ్కి అయితే టైం ఉందన్న విషయం గమనించండి. దీనికి తగ్గట్టు మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అయితే ఉంచుకున్న ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. So general studies and mental ability అనేది ఏదైతే సీరియల్ నెంబర్ 1 నుంచి 14 వరకు సేమ్ పేపర్ ఉంటుంది, కామన్ ఎగ్జామ్ అయితే ఉంటున్న విషయం గమనించండి, క్లియర్గా మెన్షన్ చేశారమ్మా. నెక్స్ట్ అదేవిధంగా జిఎస్ అండ్ మెంటల్ అబిలిటీ అనేది సీరియల్ నెంబర్ 15, 16కి దీనికి ఏంటంటే సేమ్ పేపర్ ఉంటున్న విషయం గమనించండి. అదేవిధంగా గమనిస్తే జనరల్ స్టడీస్ 18, 19, ఓకే, 18 అంటే ఏంటి, ఈ రెండు ఏంటంటే ఎఫ్బిఓ అండ్ థానేదార్. సో దీనికి సంబంధించిన ఏదైతే క్వాలిఫైడ్ టెస్ట్ పేపర్ అవ్వచ్చు, జిఎస్ పేపర్ అవ్వచ్చు, సో వీటికి కూడా సేమ్ ఉంటుందనే విషయం గమనించండి. రైట్, సో మీ విషయం గమనించి దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. నాకు తెలిసి అయితే మీకు ఈ ఎగ్జామ్స్ అనేవి ఆన్లైన్లోనే ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పర్టికులర్గా ఏవైతే నోటిఫికేషన్ ఉన్నాయో సో వీటికి సంబంధించి కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 18 నోటిఫికేషన్ అంటే 1 to 8 17 plus 21 will be, so ఏంటమ్మా పర్టికులర్గా 5 జిల్లాల్లో మాత్రం ఉంటుందన్నమాట. ఓకే, 5 జిల్లాల్లో ఉంటుంది. రైట్, సో గమనిస్తే విశాఖపట్నము, ఈస్ట్ గోదావరి, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి, అనంతపురం జిల్లాలు ఉండొచ్చు అనమాట. మేబీ ఆఫ్లైన్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ లేదు. మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎఫ్బిఓ అవ్వచ్చు, తానేదార్ అవ్వచ్చు, ఓకే, అదేవిధంగా మీకు ఎఫ్ఎస్ఓ ఎగ్జామ్స్ ఏవవచ్చు, ఇవి మీకు ఆ జిల్లాల్లో ఎగ్జామ్ అయితే కనిపిస్తుంది అనమాట. రైట్, సో ఆ విషయం గమనించుకొని, సారీ 21st అంటే ఇది కూడా మీకు 5 జిల్లాల్లో ఉందన్నమాట. ఎఫ్ఎస్ఓ అనేది కేవలం 5 జిల్లాల్లో ఉంది. ఎఫ్బిఓ, తానేదార్, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఆఫీస్ సంబంధించిన ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో 13 జిల్లాల్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్, సో ఇది నాన్న ఇన్ఫర్మేషన్. దీనికి తగ్గట్టుగా మీరు ప్రిపరేషన్ ప్లాన్ చూసుకున్న ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా టెస్టులు ప్రాక్టీస్ చేయండి. మ్యాథమెటిక్స్ పైన ఎక్కువ ప్రాక్టీస్ చేసే మొదలు పెట్టండి. జిఎస్ నెగ్లెక్ట్ చేయొద్దు. అదేవిధంగా ఎఫ్ఎస్ చదివే వాళ్ళు జనరల్ ఫారెస్ట్రీ పైన కాన్సన్ట్రేట్ చేయండి. సో ఈ 70 రోజులకు సంబంధించిన ప్రిపరేషన్ దాంతో మళ్ళీ మీకు రేపు మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీ మంచి కంటెంట్ ఏదైతుందో అది మీకు ఉద్యోగం పరంగా ఉపయోగపడుతుంది. గెట్ రెడీ, ఎగ్జామ్ డేట్స్ వచ్చాయి కాబట్టి ఇంకా నెగ్లెక్ట్ చేస్తే నష్టపోతారు. దయచేసి మళ్ళీ రోస్టర్ పాయింట్స్ ఉద్యోగాల గురించి కాకుండా టాప్లో నన్ను ప్రయత్నించండి. చదివితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. టైం పాస్ చేస్తే నష్టపోతారు. Okay, right, thank you so much.